కదా వాళ్ళు ఎట్లాంటి అరాయించుకోలేదు. మేము బాగానే తింటున్నామని చెప్తున్నారు. నాకు తెలుసు, అందరు ఎవరెవరు ఎక్కడి నుంచి తెప్పించుకొని తింటున్నారో అన్నీ తెలుసు నాకు. ఇదేంటిది? ఈ కింద పడేయడం ఏంటిది? మీ కళ్ళ ముందు పోస్తున్నారు వాళ్ళు. నేను వంట వండే వాళ్ళు ఆ దరిద్రం ఏంటిది? నీ ఇల్లు ఇట్లనే ఉంటుందా? చెప్పు, నీ ఇల్లు ఇట్లనే ఉంటుందా అని అడుగుతున్నా.
అది వీళ్ళు అన్నీ వండినవి అలా పోసి జామ్ అయింది.
నువ్వు మీది permanent job? Remove that, terminate that. మీకు పని చేయడం ఇష్టం అయితే మీ ఇంట్లో కూలి వేరే పని చేయండి. పిల్లల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు.
లేదు మేడం, అది చేపించినాం, మళ్ళీ జామ్ అయింది. నిన్ననే చేపించినాం మేడం.
నిన్న మొన్నటి నుంచి నిద్రపోతున్నారమ్మా. ఇది ఏమైనా కొత్తగా చేస్తున్నారా? ఎవ్రీడే క్లీన్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. బుర్ర పని చేసి మాట్లాడుతున్నావు, పని చేయకుండా మాట్లాడుతున్నావు నువ్వు అసలు. పైగా నీకు నవ్వు వస్తుంది నేను మాట్లాడుతుంటే. ఇది ఇప్పుడే తీసినారా? దీని స్మెల్ చూడు. ఇది నీట్లో వేసుకుంటావా ఇట్లాంటిది? అసలు ఎంత దరిద్రమైన కిచెన్. అందరు శుభ్రంగా నిద్రపోతున్నారని అర్థమైతా ఉంది. జీతాలు తీసుకుంటున్నారు, నెక్స్ట్కి వెళ్తున్నారు. ఏదో నువ్వు వంటామనా? మీరెవరు?
Security, security.
సెక్యూరిటీనా? ఎవరు క్లీన్ చేసే వాళ్ళు 300 రూపాయలు తీసుకుంటారు కదా. కిచెన్ ఇది ఎంత వరస్ట్ కిచెన్ అంటే అంత వరస్ట్ కిచెన్. ఆ దరిద్రాన్ని చూడండి. ఇది నా పూరి పిండి అదేంటమ్మా? రా. నువ్వు చూడు అక్కడ. ఆ పూరి పిండి ఏంటి? ఇంట్లో తీసుకెళ్ళి పూరీలు చేస్తున్నారా? దాని మీద ఏంటి? ఒక మూత లేదు, పాడు లేదు. ఆ పూరి దగ్గర కిచెన్ని మరి మీరేం చేస్తున్నారమ్మా? చెప్పండి మా ప్రిన్సిపల్ గారు. ఇట్లా చేస్తే ఎవరు, no one will save అండి. First you remove these two people. మీరు జాబ్ చేయడం ఇష్టం లేదు, మానేసే. దీని మీద మూత లేదు, పాడు లేదు.